మిత్రమా, వాళ్ళేమనుకుంటున్నారో వీళ్ళేమనుకుంటున్నారో అని అనుకోవద్దు. వాళ్ళకేం పోయింది అనుకున్న వాళ్ళు అనుకుంటూనే ఉంటారు. పదాలకి కరవ, పలకడానికి బరువ. కాబట్టి ఇతరులు ఏదో అనుకుంటారని అక్కడే ఆలోచిస్తూ ఉండిపోవద్దు మిత్రమా. కాదంటారా మిత్రమా? ఎవరైనా మనల్ని దూరం పెడుతున్నారంటే వాళ్ళు కొత్త పరిచయాల మోజులో ఉన్నారని అర్థం. కొంచెం ఓపిగ్గా ఉండు మిత్రమా. లెక్క చేయని వాళ్ళు లెక్క కూడా లెక్క సరిచేసే టైం వస్తుంది. మంత్లీ లక్షలోపు శాలరీ ఉంటే అది జాబే కానట్లు చూస్తున్నారు. మంత్లీ యాభై వేల రూపాయల శాలరీ అయితే ఇంకా దారుణం. పెళ్ళి అనేది జీవితం పంచుకోవడానికి, ఆనందం పంచుకోవడానికి, అంతేగాని ఒకేసారి ఫైనాన్షియల్గా సెటిల్ అయిపోవడానికి కాదు మిత్రమా. స్థాయి మనం అనుకుంటే వచ్చేది కాదు. ఎదుటి వాళ్ళు ఇవ్వాలి, ఒప్పుకోవాలి. అది రావాలంటే ఒక యుద్ధమే చెయ్యాలి మిత్రమా. కష్టపడాలి, తనతో ఉండే వాళ్ళని పైకి తీసుకురావాలి, ఎదుటి వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉండాలి. అందుకే ఈరోజే డిసైడ్ అయిపో, గోల్ కోసం ఒంటరిగా మారిపో. కొన్ని రోజుల్లో ఎవరి గోల వద్దు మిత్రమా. నువ్వు కోరుకున్న మనిషి నీ జీవితంలోకి రాలేదంటే అంతకన్నా ఎక్కువగా నిన్నెవరు కోరుకుంటున్నారని అర్థం. అంతేగాని నీ జీవితంలోకి రాలేదని వారినే తలుచుకుంటూ నీ జీవితాన్ని వృధా చేసుకోకు మిత్రమా. ఎందుకంటే గడిచిన కాలం వద్దనుకొని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఈ రెండు ఎప్పటికీ తిరిగి రావని కోపంతో వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి వస్తారేమో గాని జ్ఞాపకాలు ఇచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు మాత్రం ఎప్పటికీ తిరిగి రారు నేస్తమా. నీకంటే విలువైనది నువ్వు ఎంత పోరాడినా పొందలేవు. అందుకే యుద్ధం ఎవరితో అన్నది కాదు, ఎందుకోసమో తెలుసుకోవాలి నేస్తమా. ఈ ప్రపంచంలో అత్యంత విలువైనది కృతజ్ఞత. అది ఉంటే చాలు, సహాయం చేసే వాడికి అది ఇంధనంలా చాలా బాగా పనిచేస్తుంది. ఆకలి రోజుకు మూడు సార్లు వచ్చే మృత్యువు. ఎదుటివారి కళ్ళల్లో అది నీవు గుర్తించినప్పుడు నీకే తెలియకుండా వాళ్ళకి నువ్వు దేవుడైపోతావు మిత్రమా. మిత్రమా, మనకి డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు గొడవ పెడుతున్నారు, మనం డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు గొడవ పెడుతున్నారు. అయినోళ్ళ దగ్గర చెయ్యి చాచొద్దు, అది ఎంత పెద్ద కష్టమైనా సరే మిత్రమా. బ్రతకడం కోసం ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు తగ్గించుకుంటూ రాజీ పడుతూ గొడవ ఎందుకులే అని మనశ్శాంతిగా ఉందామని.
నిరంతరం ఆయాసపడుతూ వదులుకోవడం నచ్చక దారుణమైన మనుషుల్ని కూడా నిరంతరం భరిస్తూ వాళ్ళు నీతో ఎలా ఉన్నా నీ వైపు నుంచి మాత్రమే మంచి సంబంధాలను కొనసాగిస్తూ సాటి వాళ్ళ ఆనందం కోసం రోజు నీకు నచ్చిన చాలా వాటిని వదిలేసుకుంటూ బ్రతికిస్తున్నావు కదా మిత్రమా. కానీ బాధలో ఉన్నప్పుడు బంధాలు భరోసాగా ఉండాలి. కానీ బంధాలే బాధలుగా మారితే బ్రతుకు బలహీనపడుతుంది మిత్రమా. ఇంట్లో వాళ్ళు మనసు బాధ పెడుతుందేమో అని చాలామంది ఏది చెప్పకుండా దాచిస్తారు. మనసులో ఉన్న బాధని కొంతమంది కన్నీటి రూపంలో బయటకు పంపిస్తే మరికొంతమంది చిరునవ్వుతో దాచేస్తారు మిత్రమా. నీ కష్టానికి ప్రతిఫలం ఆశించడంలో తప్పులేదు. నీ పొరపాట్లు మన్నించాలి గాని తప్పుల్ని కాదు. పడదా ఉంటే తొక్కుతూ పోతుంది కదా ఈ లోకం. అందుకే ఎక్కడా కూడా పడొద్దు మిత్రమా. నీ దగ్గర డబ్బు లేనప్పుడు అనిపిస్తూ ఉంటుంది, నా దగ్గర డబ్బు ఉంటే అది చేసేవాడిని, ఇది చేసేవాడిని, వాళ్ళకి వీళ్ళకి సహాయపడేవాడిని అని. అది డబ్బు నీ దగ్గర లేనప్పుడు నీ మొహం ఎవరు కూడా చూడరు నేస్తమా. అందుకే డబ్బు ఉన్నప్పుడు వచ్చే ప్రతి ఎమోషన్ని నమ్మయొద్దు మిత్రమా. మనకి అన్ని ఇచ్చి, మనకు కనిపించి, మనసు వినిపించి, మన పట్టుకునే ఏకైక దేవుడు మన నాన్న మాత్రమే. అవును కదా నేస్తమా? నీకు రావాల్సిన దానికోసం ఎంత దూరమైనా వెళ్ళు, ఫైట్ చెయ్యి, తప్పులేదు. నీ తప్పు లేని చోట నువ్వు తగ్గడం ఎందుకు మిత్రమా? నీ త్యాగాలకి గుర్తుగా నీకేం గుడి కట్టారు కదా ఇక్కడ. దూరంగా ఉండు స్వామి, ఎంత వీలైతే అంత. నీతో అబద్ధమాడే వారికి, నిన్ను అగౌరవపరిచే వారికి, నిన్ను వాడుకునే వారికి, నిన్ను పడతోసే వారికి ఎంత వీలైతే అంత దూరంగా ఉండు మిత్రమా. ప్రేమ అంటే వదిలిపెట్టే అవకాశం ఉన్నా వదలలేకపోవడం, వ్యక్తిత్వం అంటే చెడగొట్టే పరిస్థితులు ఎన్ని ఉన్నా చెడిపోకుండా ఉండడం నేస్తమా. మిత్రమా, నవ్వుతూనే ఉంటున్నావు కానీ ఎంత నలగాలో అంత నలుగుతున్నాము. కానీ ఒక్కరోజు వస్తుందనే నమ్మకం, ఈ భయం, బాధలు పోయే రోజు వస్తుంది. ఎవరైతే మనల్ని బాధ పెట్టారో, భయపెట్టారో వాళ్ళే మన దగ్గరికి వచ్చి వరసలు కలిపి మరి మాట్లాడతారు నేస్తమా. పెళ్ళాక ఒక అబ్బాయి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, కట్టుకున్న దానికి అర్థమయ్యేలా చెప్పలేక ఎటువైపు నిలబడితే ఎవరిని కోల్పోవాల్సిందో వస్తుందో అన్న భయంతో లోపల కుమిలి వేస్తూ ఉంటాడు.
నువ్వు మెసేజ్ చేస్తేనే నీకు మెసేజ్ వస్తుంది అంటే చెయ్యకపోవడమే మంచిది కదా మిత్రమా. కాస్త ఆలోచించు. ఎవరైతే నా వాళ్ళు అనుకుంటున్నావో నీకు మెచ్యూరిటీ వచ్చే కొద్దీ వాళ్ళు కేక్ ఏమో అని నీకు అనిపిస్తుంది. ఎవరి కోసమైతే నువ్వు కష్టపడుతున్నావో ఒక ఎగ్జాంపుల్ లెవెల్ వచ్చిన తర్వాత వాళ్ళని నువ్వు లైట్ తీసుకుంటావు. ఇదే జీవితం అంటే మిత్రమా. అంగుళం నాలుకను అదుపులో ఉంచుకోకపోతే ఆరడుగుల దేహం అవమానాలు పాలవుతుంది. పెళ్లికి ముందు నువ్వు ఎవరినైనా అమ్మాయితో మాట్లాడితే ఆ రాత్రంతా నిద్రపోకుండా ఆ మాటలే జ్ఞాపకం వస్తాయి. అదే పెళ్ళైన తర్వాత పెళ్ళం ఏదైనా చెప్పడం స్టార్ట్ చేస్తే ఆ మాట పూర్తయ్యేలోపే కమ్మని నిద్ర వచ్చేస్తుంది మిత్రమా. అదేంటో కదా, ఏంటో మిత్రమా, కొన్ని విషయాలు పట్టించుకునే అంత పెద్దవిగా ఉండవు, వదిలేసే అంత చిన్నవిగా ఉండవు. కానీ మనసులో దూరి మనిషిని అల్లకల్లోలం చేసేస్తాయి. జీవితం పేక ముక్కలతో ఆట లాంటిది. సరైన పేకని ఎంచుకోవడం మన చేతుల్లో ఉంటుంది మిత్రమా. కానీ మన చేతుల్లో ఉండే పేకలతో సరిగ్గా ఆడడం మన విజయాన్ని నిర్ణయిస్తుంది మిత్రమా. నేను అనే ఆత్మాభిమానం మనిషిని ఎంత పైకి తీసుకువస్తుందో, నేనే అన్న అహంకారం మనిషిని అంతా దిగజారుస్తుంది మిత్రమా. తలకెక్కిన పొగరు దిగాలి అంటే డబ్బైనా పోవాలి, లేదా జబ్బైనా రావాలి. ఎందుకంటే డబ్బు పోతే ప్రేమ విలువ, జబ్బు వస్తే మనుషుల విలువ తెలుస్తుంది మిత్రమా. గాలి మన కంటికి కనిపించకపోయినా మనకు ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు పది మందికి తెలియకపోయినా పర్వాలేదు, కానీ మనం చేసే సహాయం వల్ల ఒకరికి ఉపయోగపడిన ఒకరి జీవితంలోనైనా సంతోషం వస్తే చాలు కదా నేస్తమా. చెప్పుడు మాటలు చెదల్లాంటివి. వినేవారు చెడిపోతారు, చెప్పేవారు చక్కగా చోద్యం చూస్తారు. అంతేనేస్తమా. రేపటి కోసం కష్టపడుతున్నాం, రేపటి కోసం దాచుకుంటున్నాం, రేపటి కోసం ఖర్చు పెడుతున్నాం. అన్నీ రేపటి కోసమే అయితే అసలు రేపు అంటూ నువ్వు ఉండకపోతే. అందుకే ఈ క్షణం చాలా విలువైనది నేస్తమా. ఎవరిని ఎక్కువగా నమ్మొద్దు, మోసపోతావు. ఎవరి కోసమో ఆలోచించకు, వాళ్ళకి అలసైపోతావు. ఎక్కువ విలువనివ్వకు, నీ గౌరవాన్ని కోల్పోతావు. ఎవరిని ప్రశ్నించకు, శత్రువు అవుతావు. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గించు మిత్రమా. ఎవరి నుంచి ఏమీ ఆశించకు, అప్పుడే నీ జీవితం చాలా బాగుంటుంది.
మిత్రమా, సక్సెస్ అనేది ఊరికే రాదు. కన్నీళ్లు పెట్టుకోవాలి, కష్టాలు ఎదుర్కోవాలి, బాధలు తట్టుకోవాలి, మనసుకి గాయాలు కావాలి. మిత్రమా, గుండె మాటలు ముక్కలవ్వాలి, బంధాలను కోల్పోవాలి, ఎదురు దెబ్బలు తినాలి, సహనంతో మెలగాలి, గుణపాఠాలు నేర్చుకోవాలి, అనుభవ పాఠాలు దిద్దుకోవాలి. ప్రతి క్షణం నీతో నువ్వు యుద్ధం చెయ్యాలి మిత్రమా. మిత్రమా, ఒక మగాడు ఎంతమంది అమ్మాయిలతో తప్పు చేసినా ఎప్పటికీ తన భార్యని ప్రేమిస్తాడు. కానీ ఒక ఆడది ఒక మగాడితో తప్పు చేస్తే తన భర్తని ఎప్పటికీ ప్రేమించదు, ప్రేమించలేదు కూడా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.